గ్రూపులో ఉన్న TARRACOSS సభ్యులందరికీ నమస్కారం అండి. మరి ప్రతి ఒక్కరు కూడా చిన్న విషయాన్ని గమనించగలరని చెప్పి నేను వాయిస్ ఓవర్ పెడుతున్నాను. TARRACOSS అకౌంట్ వేసుకోవటానికి ఒక్క రూపాయి ఎక్కడ పే చేయక్కర్లేదండి, గుర్తుపెట్టుకోండి. TARRACOSS అకౌంట్ వేసుకోవటానికి ఒక్క రూపాయి ఎక్కడ పే చేయక్కర్లేదు. ఇంకో విషయం, చాలామంది డబ్బులు తీసుకుంటున్నారంటండి. అంటే కొంతమంది అమౌంట్ తీసుకుని అకౌంట్ క్రియేట్ చేస్తున్నారంట. అది ఒకసారి చాలా తప్పండి. అది ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ అకౌంట్ అని చెప్పిందండి కంపెనీ. లేదు ఒక టెన్ యూరేస్తో కలిపి యూరే యూరే అంటే అక్కడ పదకొండు వందలు పెట్టి రీఛార్జ్ చేసుకోమంటుంది అందులోనే, అంటే వీసా కార్డుతో. ఒకవేళ అది లేని పక్షాన్ని డైరెక్ట్గా ఫ్రీ అకౌంట్ వేసుకుని ఉంచుకోండి, అంతే తప్ప కానీ ఎవరు కూడా ఎక్కడా కూడా డబ్బులు పే చేయవలసిన అవసరం లేదు, ఎవరికి పే చేయొద్దండి. ఇదో మళ్ళీ ఇదో బిజినెస్ కింద మొదలెట్టేశారు జనాలు. ఎక్కడా కూడా మనకు రూపాయి కంపెనీ పే చేయమని చెప్పట్లేదు. ఫ్రీ అకౌంట్లో జాయిన్ అవ్వండి, మీకు నాలుగు వేల ఐదు వందలు వచ్చిన తర్వాత అప్పుడు పదకొండు వందలు పెట్టి మీరు యాక్టివేషన్ చేసుకోండి అని చెప్తుంది. వంద మంది అయిన తర్వాత వంద మంది మీద లక్షా పదివేలు ఎవరైతే వంద మందిని చేసుకుని ఉంటారో వాళ్ళకి తొమ్మిది లక్షలు వస్తుంది. వచ్చిన తర్వాత లక్షా పదివేలు ఎట్టి కింద ఉన్న వంద మందికి మీరు యాక్టివేషన్ చేయించండి, అప్పుడు నాలుగు వేల ఐదు వందలు వచ్చిన తర్వాత తీసుకోమని చెప్తుందండి కంపెనీ. అదే చెప్తున్నానండి, ఎవరి దగ్గర డబ్బులు మోసం చేయొద్దండి, అర్థం చేసుకోండి. ఎవరిని మోసం చేయొద్దు. వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు తీసుకొచ్చి మనకు పెట్టారంటే లక్ష రూపాయలు పెట్టినట్టు ఫీల్ అవుతారండి, గుర్తుపెట్టుకోండి. వెయ్యి రూపాయలు తీసుకొచ్చి మనకి ఇచ్చారా అలా లక్ష రూపాయలు పెట్టినట్టు అంత ఫీల్ అవుతారు. అటువంటిప్పుడు ఎవరి దగ్గర రూపాయి తీసుకోవద్దండి. నీట్గా నిజాయితీగా మన అకౌంట్లు చేసుకుందాం, ఫ్రీ అకౌంట్లు చేసుకుందాం. మనకు డబ్బులు వచ్చిన తర్వాత అప్పుడు మనం యాక్టివేషన్ చేయించుకోమని చెప్పిందండి కంపెనీ కూడా. నమ్మి ఎవరైతే ఎదరికి వెళ్ళారో టెన్ యూరోస్ పెట్టి యాక్టివేషన్ చేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు ఫ్రీలో ఉండండి అని కంపెనీ చెప్పింది. ఆ ఫ్రీలో ఉన్నందుకు రెండు నెలల పదిహేను రోజులు పోయిన తర్వాత మీకు పేమెంట్ పడిన తర్వాత యాక్టివేషన్ చేసుకోండి అని చెప్పిందండి కంపెనీ. ఇది ఒక మరి ఇంటర్నెట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక మరి ఇంటర్నెట్, ఒక ఫేస్బుక్ అవ్వచ్చు, ఒక గూగుల్ అవ్వచ్చు, ఒక యూట్యూబ్ అవ్వచ్చు, ఒక ట్విట్టర్ అవ్వచ్చు, ప్రతి దానికి సంబంధించిన కంపెనీ అండి ఇది. ఒక మరొక ఇంటర్నెట్, ఓకేనండి. ఎవరో కూడా డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకుని మాత్రం మోసం చేయొద్దని దయచేసి చెప్తున్నాను. ఎవరు కూడా డబ్బులు కట్టించుకోవద్దు, ఇది ఫ్రీ అకౌంట్లు అండి, గుర్తుపెట్టుకోండి. చాలామంది కొన్ని ఏరియాల్లో డబ్బులు కట్టించుకుంటున్నారంట, అకౌంట్కి వెయ్యి రూపాయలు కట్టించుకుంటున్నారంటండి. చాలా తప్పు అండి అది. ఎవరు కూడా రూపాయి కట్టించొద్దండి, కట్టి ఇవ్వద్దు కూడా, ఓకేనండి. ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా ఫ్రీ అకౌంట్ అండి ఇది, గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీకు ఎన్ని రిఫరల్స్ అవుతాయి అన్ని రిఫరల్ చేసుకోండి. మళ్ళీ అవకాశం మనకు దొరకదు, ఈ అవకాశం మళ్ళీ ఉండదండి, గుర్తుపెట్టుకోండి. ఉంటారండి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.
గ్రూప్లో ఉన్న సభ్యులు ఇంకొక చిన్న విషయాన్ని గమనించండి. మీరు ఒక అకౌంట్ ఒకళ్ళకి రిఫర్ చేసినందుకు కంపెనీ మీకు తొమ్మిది వేలు ఇస్తుందండి, గుర్తుపెట్టుకోండి. కంపెనీ తొమ్మిది వేలు ఇస్తుంది. అయినా తొమ్మిది వేల రూపాయలు కూడా ప్రతి నెల ఇస్తానని చెప్తుందండి ఒక అకౌంట్ మీద. అంటే వంద అకౌంట్ల మీద ప్రతి నెల తొమ్మిది లక్షలు ఇస్తానని చెప్తుంది. అంటే కంపెనీ ఇస్తున్న ఇస్తున్నప్పుడు మన ఎదుటి వ్యక్తుల దగ్గర డబ్బులు తీసుకోవడం కరెక్ట్ కాదండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎదుటి వ్యక్తుల దగ్గర మనం డబ్బులు తీసుకోవడం కరెక్ట్ కాదు. అలాగే చాలామంది అంటే మన గ్రూపులో వాళ్ళు ఎవరో చేస్తున్నారని నేను చెప్పట్లేదండి. అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో జరుగుతున్నాయంట. అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా డబ్బులు తీసుకోవద్దండి దయచేసి. మనం ఒక రిఫరల్ డైరెక్ట్గా మనం చెప్పి రిఫర్ చేసినందుకు కంపెనీ ఇస్తుంది మనకు తొమ్మిది వేలు. అంటే అక్కడ తొంభై రూపాయలు ఇస్తుంది మనకి, ఇక్కడ తొమ్మిది వేలు అవుతుంది. ప్రతి నెల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు ఇస్తుంది, ఇక్కడ నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. అంటే వంద మంది మీద ఎంత వస్తుంది మీకు? అక్కడ తొమ్మిది వేలు ఇస్తుంటే ఇక్కడ తొమ్మిది లక్షలు వస్తుంది. ఓకేనండి. మనం ఎక్కువ వచ్చేస్తుందని ఫీల్ అవుతున్నాం కానీ అక్కడ తొమ్మిది తొమ్మిది వేలు మనకి ఇస్తుంటే ఇక్కడ తొమ్మిది లక్షలు మనకు వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు కష్టపడిన దానికి కంపెనీ ఇచ్చేస్తుందండి మనకి. కానీ ఎదుటి వ్యక్తుల దగ్గర మనం డబ్బులు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఒకసారి ఎవరైతే వర్కులు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మన దాంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జెన్యున్గా వెళ్ళాలండి, గుర్తుపెట్టుకోండి. ఎవరి దగ్గర రూపాయి తీసుకుని వెయ్యి రూపాయలు తీసుకుని అకౌంట్ వేసాము అన్న మాట మనం అనిపించుకోకూడదు, అనిపించుకోవద్దు కూడా, గుర్తుపెట్టుకోండి. ఉంటానండి.
గ్రూప్లో ఉన్న సభ్యులందరూ చిన్న విషయాన్ని గమనించండి. నేను ప్రతి ఒక్కరికి ఒక విషయం చెప్తున్నాను, వినండి. ఇప్పుడు నిన్నటి నుంచి గ్రూప్లో కొత్త వాళ్ళు, ఓన్లీ లీడర్స్ కొత్త వాళ్ళు చాలామంది యాడ్ అయ్యారండి. అందరికీ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జాయిన్ అయ్యి ఊరుకోవడం కాదండి, గుర్తుపెట్టుకోండి. జాయిన్ అయ్యి ఊరుకోవడం కాదు. ప్రతి ఒక్కరు కూడా మినిమం నాకు వద్దు అనుకున్న వాళ్ళు కూడా ఓ పది మందిని వేసుకుని ఉంచుకోండి. నేను ఎందుకు చెప్తున్నాను వినండి. ఎవరు కూడా ఆశ్రయ చేయొద్దు. ఓ పది మందిని డైరెక్ట్గా వేసుకుని ఉంచుకోండి, ఓకేనండి. నాకు ఇంకా క్యాపబిలిటీ ఉంది వేసుకోగలను అనుకున్న వాళ్ళు ఇంకొక వంద అకౌంట్ల వరకు పూర్తి చేసుకుని ఉంచుకోండి. ఎందుకంటే మళ్ళీ అవకాశం మళ్ళీ మనకు రాదేమో అండి, గుర్తుపెట్టుకోండి. ఈ ఫ్రీ అకౌంట్లు అన్న విషయం మళ్ళీ మనకు రాదు. ముందు అది ఒక్కటి గుర్తుపెట్టుకుని ఎదరికెళ్ళండి. వంద అకౌంట్లు ఉంచుకున్నారా వేసుకుని, ఓకే, హ్యాపీ. తర్వాత ఒక అకౌంట్ పదివేలు అవ్వచ్చు, పదిహేను వేలు అవ్వచ్చు, ఇరవై వేలు అవ్వచ్చు. ఎందుకంటే అకౌంట్ డిమాండ్ పెరిగిపోద్ది. ఏ నెలకు నాలుగు వేల ఐదు వందలు ఇచ్చినప్పుడు పదివేలు పెట్టుబడి పెట్టలేరా? ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఏమవుద్ది, డబ్బులు వస్తాయి. అప్పుడు కొత్త వాళ్ళు మళ్ళీ వచ్చినోడికి ఏమవుద్ది, అకౌంట్ పదివేలు పెట్టచ్చు, పదిహేను వేలు పెట్టచ్చు. తర్వాత బహుశా అవకాశం మళ్ళీ మనకు ఉండకపోవచ్చేమో. రాత్రి సార్ కూడా మనకు చెప్పారండి, ఓకేనండి. దానికోసం ఫ్రీ అకౌంట్లు అందరూ చేసుకోండి. అంటే వంద అకౌంట్లు డైరెక్ట్గా మీరు తర్వాత అకౌంట్ పదివేలు అవుతే ఎంత పెట్టాలనేది ఒకసారి ఆలోచించండి. ఎవరి దగ్గర డబ్బులు ఉండవు, పెట్టుబడి పెట్టలేరు. ఒకసారి ఆలోచించుకొని ముందు అవకాశం ఉన్నప్పుడు వంద అకౌంట్లు గ్యారెంటీగా చేసుకుని పెట్టుకోండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దండి.
అవకాశం ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని వినియోగించుకోండి. ఓకేనండి. ఇప్పుడు ఫ్రీ ప్రజెంట్ అయితే ఒక రూపాయి పెట్టక్కర్లే. మనకు డబ్బులు వచ్చిన తర్వాత అప్పుడు యాక్టివేషన్ పదకొండు వందలు పెట్టి చేసుకోమన్నారు. ఆ డబ్బులు వచ్చిన తర్వాత అప్పుడు అకౌంట్ పదివేలు అవ్వచ్చు, పదిహేను వేలు అవ్వచ్చు, ఇరవై వేలు అవ్వచ్చు, మనం చెప్పలేం. అది అవినా ఇరవై వేలు ఖచ్చితంగా ఇచ్చి చేయించుకుంటారు. ఎందుకంటే మన అందరికీ డబ్బులు వస్తున్నాయని, కింద అందరికీ డబ్బులు వస్తున్నాయని తెలుస్తుంది కాబట్టి అప్పుడు ఖచ్చితంగా డబ్బులు పెట్టి అకౌంట్లు క్రియేట్ చేసుకుంటారు. అది అండి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక పది రూపాయలు వస్తుందంటే మనం ఒక యాభై రూపాయలు పెట్టుబడి పెడతాం, లేకపోతే ఒక రెండు వందల రూపాయలు వస్తుందంటే ఒక వెయ్యి రూపాయలు పెట్టుబడి పెడతాం. ఓకేనండి. అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి. ఎవరు కూడా అవకాశాన్ని వదులుకోవద్దు, చేజార్చుకోవద్దు. మళ్ళీ ఈ కంపెనీ మనకు రాదు, రమ్మన్నా రాదండి. ఓకేనండి, ఉంటానండి.